కాలువ నుండి నీటి విడుదల వెంటనే, నీటి విడుదలని వెంటనే, రైతులను వెంటనే, రైతులను వెంటనే. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. ఎండిన పంటలను వెంటనే నీటి విడుదల పంటలను కాపాడాలి. జై జవాన్, జై కిసాన్. కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, నీటి విడుదల వెంటనే, ఇరిగేషన్ అధికారులు వెంటనే, ఇరిగేషన్ అధికారులు వెంటనే. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు లేనిదే రాజ్యం లేదు. జై జవాన్, జై కిసాన్. కలెక్టర్ వెంటనే, కలెక్టర్, ఇరిగేషన్ అధికారులు వెంటనే.
రీజన్ చెప్పండి మరి. ఎక్కడ పోయినా కొట్లాడుకుంటాం, ఏడికి పోవాలో ఆడికి పోయి కొట్లాడుకుంటాం. మరి వచ్చే కాడికైనా పోతాం సార్. రాంది ఎక్కడ? ఎవరు ఆపుతున్నారు?
కాదండి, ఇప్పుడు మీకు అందరి మీ అందరికి తెలుసు. ఎందుకంటే రైట్ కెనాల్ కానీ లెఫ్ట్ కెనాల్, బొమ్మకూరు కింద లెఫ్ట్ కెనాల్ రైట్ కెనాల్ ఎంత ఎంతో కొంత వాళ్ళకే ఇస్తున్నాం కానీ అంతకంటే ఎవరికి లేదు ఇవ్వలేదని అది మీకు అందరూ తెలుసు.
సార్, ఎక్కడ పోతాం? సార్, మీ ప్రాబ్లం కాదు సార్, మీ ప్రాబ్లం కాదు సార్. మీరు కాదు సార్, మేము పైన కొట్లాడతాం.
అది కాదు, అంతకంటే అంతకంటే
అవి మందు పెట్టుర్రి, పాపం మందు పెట్టుర్రి. అవి ఎక్కడ తీసుకోపోతురు?
సార్, ఇప్పుడు ఎక్కడి నుంచి రావాలి?
ఆడికి పోతే తీరా చెప్తారు, ఈడికి పోతే తీరా చెప్తారు.
ఈ సార్ దగ్గరే ఉంది మొత్తం.
ఈ సార్ దగ్గరే ఉన్నది. ఈ సారే మాకు రాకుండా చేస్తారు. ఏం నింపినావయ్యా? ఎన్ని మోటార్లు నీళ్ళు వచ్చినాయి? ఇరవై మోటార్లు నీళ్ళు రాలేదు.
రెండు లక్షలు పెట్టి రిపేరింగ్ చేస్తే
అయ్యా, నువ్వు నీళ్ళు ఇచ్చి పెట్టావు. ఎడదాకా వచ్చిన నీళ్ళు, ఏడదాకా వచ్చిన నీళ్ళు గోపురాజుపేట దాటాలి నీళ్ళు ఇచ్చి పెట్టారు.
పెట్టమన్నారు. సో దాన్ని బట్టి ఇప్పుడు ఏంటంటే వీళ్ళకు కూడా ఉన్న ఇప్పుడు పంపు అయితే ఇప్పుడు అయితే ఉన్న పొజిషన్ అక్కడ అక్కడ ఆగిపోయింది కాబట్టి మన ఇక్కడ కూడా ఇవాళ సాయంత్రం కూడా ఆగిపోయింది, బొమ్మకూరు కూడా ఆగిపోతుంది. ఉన్న- ఉన్న అక్కడ నుంచి వాటర్ కూడా ఎందుకంటే అక్కడ ఉంటే కూడా కింద డ్రా చేసుకుంటారని చెప్పేసి మ్యాక్సిమం ఏదైతే ఎంత పాసిబుల్ అయితే అంత లిఫ్ట్ చేయమని చెప్పేసి వాళ్ళకి ఇన్స్ట్రక్ట్ ఇచ్చాను ఇంతకుముందు మార్నింగ్. అది ఇవాళ సాయంత్రం దాకా నడుస్తుంది. అది నడిచిన తర్వాత ఈ- ఇక్కడ సాయంత్రం నా- ఏది
అది గానుగపాడు. నాకు ఐదు ఎకరాలు ఉన్నది. ఆ మొత్తం పెట్టుబడి పెట్టి అంత పెట్టినా తీరా ఇప్పుడంతా వరి పొట్టలకు వచ్చింది, మొత్తం ఎండిపోతుంది. ఆ పొలాలన్నీ ఎండిపోతున్నాయి, నీళ్లు వస్తలేవు. ఇప్పుడు వారం రోజుల నుంచి నీళ్ళ సుక్కలేదు. మా పొలాలన్నీ నెల రోజుల నుంచి తిరిగినా నీళ్ళ సుక్క వస్తలేదు. బోర్లన్నీ ఎండిపోయినాయి. మాకు నీళ్లు విడుదల వెంటనే చేస్తేనే మా పొలాలు ఈడికే ఇక కొసకి అయిపోయినాయి. ఇక మొత్తం ఈ పొలాలు ఎండిపోతే ఇక మేము బతికి మా బతికేస్తున్నా అవుతుంది. ఇంత పెట్టుబడి లక్షల పెట్టుబడి పెట్టి మేము ఇక రోడ్డు మీద పడవలసిన కార్యం అంతే. అక్కడి నుంచి బొ- బొమ్మకూరు నుంచి విడుదల చేస్తలేరు. ఆ, అక్కడ ఎక్కడ ఎక్కడ పెడుతున్నారో ఏం కదా. మాకు ఆ, మాకు గానుపాడు, పెదపాడు, ఆ వెంకిరాల, ఆ గోపురాజపల్లి, మరిగడి, ఇవన్నీ ఆ నీరు, వడ్లకొండ, ఇవన్నీ ఆ నీరుతోటే మాకు జర సౌకర్యం అవుతుంది. ప- మా పొలాలు వారుతాయి. అప్పుడు వచ్చిన ఈ నీళ్లు ప- ప- ఎప్పటికీ వాగు మాకు కాలువలు ఫుల్గా వచ్చేది. ఈసారి మొత్తమే బంద్ అయినాయి, వస్తలేవు. పొలాలన్నీ ఎండిపోతున్నాయి. ఇక మరి ఆ కలెక్టర్ గారు జర ఇరిగేషన్ ఆఫీసర్లకు చెప్పి వెంటనే నీరు విడుదల చేయాలి. చేస్తేనే మేము ఏమైనా మా బతుకులు, లేదా- లేకపోతే మేము రోడ్డు మీద పడవలసింది. ధర్నా చేస్తున్నాం. కలెక్టర్ గారు మాకు వెంటనే వచ్చి ఏం సమాధానం చెప్తారో ఆ ఇరిగేషన్ ఆఫీసర్లకు వెంటనే నీరు విడుదల చేయాలని కోరుకుంటున్నాం.
నా పేరు కుక్కర్ల సిద్ధిరాజు, గానుపాడు గ్రామ నివాసిని. బొమ్మకూరు రిజర్వాయర్ రిజర్వాయర్ నుండి నీరు విడుదల చేస్తే మాకు పంటలు పండుతాయి. లేకపోతే ప- ముప్పై పద్దెనిమిది గ్రామాలు ఉంటాయి. ఏది కుడికాల నుండి పద్దెనిమిది గ్రామాలలో పరిస్థితి అంతా అంత పరిస్థితి అట్లే ఉన్నది. భూగర్భ జలాలు మొత్తం అడుగంటిపోయిన పరిస్థితి. ఇప్పుడు అసలే నీళ్ళు లేవు. మూడు వందల మూడు వందల ఫీట్ల బోర్లో కూడా నీళ్ళు లేని పరిస్థితి ఉన్నది. అలా అన్ని చిరుపొట్ట దశలో ఉన్నాయి. వ్యవసాయ ఏది ప్రతి ప్రతి పంట ఏ పంట చూసినా కూడా చిరుపొట్ట దశ, పొట్ట దశలో ఉన్నాయి. కనీసం మాకు ఒక నెల రోజులు నీళ్ళు ఇచ్చినట్టయితేనే రైతులు బాగుపడతారు. లేకపోతే మాత్రం రైతుకు ఏమాత్రం ఈ కంట తన్నీరు పెట్టి నీరు పెట్టడం తప్ప ఇంకోటి మాత్రం మిగిలేది లేదు. కావున దయచేసి కలెక్టర్ గారిని కానీ ప్రభుత్వాన్ని కానీ మాకు నీరు అందించాలని కోరుతున్నాము. అధికారుల నిర్లక్ష్యంతో మాకు నీళ్ళు రావడం లేదు. మేము మేము కా- కాలువకు కూడా మేము జ- జ- ఏది ప్రతి ఒక్క రైతు వెయ్యి వెయ్యి రెండు వేలు వేసుకొని లక్ష యాభై వేలు ఏడు కాలువ సాఫ్ చేయించుకున్నాము. తుంగ లేకుండా కాలువ నీటి నీరు చేసుకున్నాం. అయినా కూడా నీళ్ళు రావడం లేదు. ఏమో రేపు మాపు రేపు మాపు అని వాయిదాలు వేస్తున్నారు తప్ప నీళ్ళు వచ్చింది లేదు. వారం రోజులు నీళ్ళు ఇచ్చారు, మళ్ళీ బంద్ చేసిర్రు. ఎందుకో మరి ఈ- ఈ వ్యవస్థ ఎందుకు ఇట్లా నీరు కారుస్తుందో మాకు మాత్రం అర్థమైతలేదు. రైతులు మాత్రం ఏడిపోయడం కరెక్ట్ కాదనిపిస్తుంది. ఈ సంవత్సరం ఈ టైంలో మాత్రం మరీ ఇబ్బంది ఇబ్బంది ఉంది. ఇప్పుడు అసలు రిజర్వాయర్ నీళ్ళు లేవంటున్నారు. పోయి చూస్తే నీళ్లు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నాయి నీళ్లు. కనవేడగూడెం, బెల్దెండ, గోపరాజుపల్లి ఈ గ్రామాలకు నీళ్ళు రావాలి. ఏది కాలువ నుండి వస్తాయి. మీ పై పైప్ లైన్ ఏమో కనవేడగూడెం పోవాలి, అదే కా- దాని నుండి మీరు అది మన వెల్దెండకి వెళ్ళాలి. పై కొడుతుండ్రు కానీ మాకు రావడం లేదు. మాకు నీళ్లు వెంటనే విడుదల చేయాలి. ఎండిపోయి ఎండిపోయిన పంట పొలాలను కాపాడితే రైతును ఆదుకున్న వాళ్ళు అవుతారు.
ఓం శక్తి జ్యోతిష్యాలయం.
అష్టాదశ శక్తి పీఠాలను దర్శించి అఘోరాల ధ్యాన తపస్సుతో వాక్సిద్ధి, మంత్రసిద్ధి పొందిన
కోయ గురూజీ పి రాజు ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును.
ఈ సమస్యలన్నింటికీ కొండ దేవతల పూజలు చేసి శాశ్వత పరిష్కారం చేయబడును.